మరి యేసువారు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతం ఏమిటి అంటే సమాజంలో ఉన్నటువంటి అపోహ. యేసువారు నీటిని ద్రాక్షరసం చేశారు. ఇది వాస్తవమా? ఖురాన్ గ్రంథాన్ని పరిశీలించామనుకోండి, ఓ మరియాం, నువ్వు ఏంటి ఇలాంటి పని చేశావు? నీ కుటుంబీకులు కానీ నీ తల్లిదండ్రులు కానీ ఇలాంటి వారు కాదు కదా, ఎందుకు ఇంత చెడ్డ పని చేశావు అని బుహతాన్ నింద మోపడం జరిగింది హజరత్ మరియం గారి మీద. ఒడిలో ఉన్నటువంటి బాబు వైపు సైగ చేశారు హజరత్ మరియం. వెంటనే అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఆ జాతి సర్దారులు అడగడం జరిగింది, ఒడిలో ఉన్నటువంటి బాబుతో మేమేమి మాట్లాడాలి అని. వెంటనే ఒడిలో ఉన్నటువంటి బాల యేసువారు ఈసా అలైహిస్సలాం మాట్లాడుతున్నారు. ఒడిలో ఉన్నటువంటి ఆ పసివాడు యేసువారు, యేసు క్రీస్తు వారు, ఈసా అలైహిస్సలాం వారు మాట్లాడుతున్నారు. అల్లాహు అక్బర్. ఇలాంటి అద్భుతము ప్రవక్తలో యేసువారికి తప్ప మరెవ్వరికి జరగలేదు. అల్లాహు అక్బర్. యేసువారు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతం పసివాడిగా ఉన్నప్పుడే మాట్లాడారు. మరి ఇంకేమైనా అద్భుతాలు చేశారా యేసువారు అంటే 3వ అధ్యాయం 49వ వాక్యాన్ని పరిశీలించామనుకోండి, చూడండి యేసువారు చేసినటువంటి అద్భుతాలు ఏమిటి? ఇశ్రాయేలు సంతతి వారి దగ్గరికి వెళ్ళి తెలియజేస్తున్నారు, నేను మట్టితో పక్షి ఆకారంలో ఒక బొమ్మను తయారు చేసి ఊదగానే అది నిజమైన పక్షి అవుతుంది. అల్లాహు అక్బర్. అది నిజమైన పక్షి అయ్యింది కూడా, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇస్లాం బోధకులైన మన సహోదరులు ఖాన్ గారు చూపించిన ఖురాన్లో ఉన్న రెండు యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు. అయితే ఇందులో మనము మరి అసలు ఈ అద్భుతాలు మహమ్మద్ గారు ఎందుకు ప్రస్తావించడం జరిగింది? మహమ్మద్ గారు మరి ఆయన తన యొక్క బోధల్లో యేసుక్రీస్తు వారి గురించిన మరి ఈ రెండు అద్భుతాల గురించి ప్రచారం చేయడానికి లేదంటే ఆయన ఉపదేశించడానికి గల కారణాలు ఏంటో ఒకసారి మనము గమనిద్దాం. యేసుక్రీస్తు వారు మరి బాల్యములో చేసిన అద్భుతాల గురించి అనేక మంది లేదంటే అనేక రకాల విభిన్నమైన కథలు అనేవి 2వ శతాబ్దంలోనూ 3వ శతాబ్దంలో కూడా చాలా ప్రాచుర్యంలో ఉన్నాయన్నమాట. అయితే ఇవి 4వ శతాబ్దానికి వచ్చేపాటికి 4-5 శతాబ్దాల్లో కూడా వీటికి సంబంధించిన కొన్ని పుస్తకాలు అనేవి లిఖించబడ్డాయి. అయితే ఈ మధ్య మరి యెరూషలేము తవ్వకాలల్లో బయటపడిన కొన్ని పురాతనమైన పుస్తకాలలో మరి ఇవి కూడా దొరకడం అనేది జరిగింది. వీటిలో మరి యేసుక్రీస్తు వారు బాల్యంలో చేసిన అద్భుతాల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇలాంటి పుస్తకాలు చాలా ఉన్నాయి.
కొంచెం కొంచెం తేడాలతో ఒకే రకమైన కథలు లేదంటే కొంచెం వేరు వేరే కథలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇంచుమించు 5-6 రకాల పుస్తకాలు మనకి అందుబాటులో కూడా ఉన్నాయన్నమాట. అయితే 1600 సంవత్సరాల క్రితం ఏదైతే యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు, బాల్యంలో చేసిన అద్భుతాల గురించి మరి ఆ యొక్క పుస్తకము అనేది మరి 1600 సంవత్సరాల క్రితం పుస్తకం త్రవ్వకాలలో అది బయటపడడం జరిగింది. అంటే మహమ్మద్ గారు పుట్టక ముందే 2వ శతాబ్దము నుండే ఈ యొక్క యేసుక్రీస్తు వారిని గురించిన మరి అనేకమైన కథలు ప్రాచుర్యంలో ఉండడం అనేది జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఇవన్నీ కూడా ప్రామాణికమైనవి కాదు. ఈ ప్రామాణికం కానివి కథలు చాలా ఉన్నాయి. ఇదిగో తోక అంటే అదిగో పులి అనే ప్రజలు చాలామంది ఉన్నారు. అలాగా మరి ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారి గురించి రకరకాలుగా ఎవరికి తోచినట్టు ఎవరికి నచ్చినట్టు వారు మరి అనేకమైన పుస్తకాలు అనేవి వ్రాయడం జరిగింది. అయితే మొదటి సంఘము లేదంటే ఆది సంఘములో అనేక మంది క్రైస్తవులు లేదంటే మొదటి శతాబ్దములో ఉన్న క్రైస్తవులు వీటిని పెద్దగా పట్టించుకోలేదు, వీటిని కొట్టి పారేశారు. ఆ విషయం మనకి ఎలా అర్థమవుతుంది అంటే మనకి బైబిల్లో వాటన్నిటిని కూడా చేర్చలేదు కాబట్టి వాటిని ప్రామాణికంగా తీసుకోలేదన్న విషయం మనకు అర్థమవుతుంది. క్రైస్తవులకు బైబిల్ మాత్రమే ప్రామాణికమైన గ్రంథము. ఇస్లాం సహోదరులకి మరి ఖురాన్తో పాటు హదీసులని ఇలా ఉంటాయి, కానీ క్రైస్తవులకు మాత్రము కేవలం బైబిల్ మాత్రమే ప్రామాణికము. అలాగే హైందవ సహోదరులకు కూడా మరి ఉప పురాణాలని మరి పురాణాలని ఇలా చాలా చాలా ఉంటాయి అన్నమాట, ఉపనిషత్తులని చాలా ఉంటాయి. కానీ క్రైస్తవులకు మాత్రము ఒకే ఒకటి బైబిల్, ఇదే ప్రామాణిక గ్రంథం. ఇందులో మరి వాటిని చేర్చలేదు కాబట్టి మనకెంతో స్పష్టంగా అర్థమవుతుంది అవి ప్రామాణికమైనవి కాదు, అత్యధికమైన కల్పితాలతో మరి సృష్టించబడిన కథల పుస్తకాలుగా మనకి అర్థమవుతుంది. అయితే ఎక్కడో స్వల్పంగా కొద్దిమంది మరి ఇలాంటివి నమ్మడానికి ఆసక్తికరంగా ఉంటారు కదా, అటువంటి వాళ్ళు మరి భక్తి భావంతోనో లేదంటే ఆశ్చర్యకరమైన సంగతులతోనో మరి కొంతమంది అయితే నమ్మేవారు. అంటే మహమ్మద్ గారు 6వ శతాబ్దంలో మరి జన్మించారు. మరి 6వ శతాబ్దంలో మహమ్మద్ గారు జన్మించేప్పటికీ అనేకమైన మరి యేసుక్రీస్తుని గురించి మరి కథలు, చాలా కథలు ప్రాచుర్యంలో ఉండడం మాత్రమే కాదు, పుస్తక రూపంలో కూడా మరి ఆ రోజుల్లో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మహమ్మద్ గారు చదివారు అని అనడం లేదు, కానీ మహమ్మద్ గారు అనేకమైన కథలు వాటన్నిటినీ కూడా విన్నారు, ఖచ్చితంగా విన్నారు. ఎందుకు అంటే ఆయన చెప్పిన మరి రెండు యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలని చెప్పేసి ఏదైతే ఖురాన్లో లిఖించబడ్డాయో మరి వాటిని చూస్తే మనకు చాలా తేలికగా అర్థమైపోతుంది. అయితే ఇప్పుడు మరి ఖురాన్లో వ్రాయబడిన మరి మొదటి అద్భుతం గురించి కనుక మనం మాట్లాడినట్టయితే మహమ్మద్ గారు విన్న వాటన్నిటికంటే కొంచెం ఎక్స్ట్రీమ్కి పోయి మరి ఆయన ఏకంగా యేసుక్రీస్తు పసిబిడ్డగా ఉన్నప్పుడే మాట్లాడారు అనేది బోధించడం మొదలు పెట్టారన్నమాట. ఆ తర్వాత అన్ని రకరకాల కథలన్నిటిలో కూడా మ్యాక్సిమం మనకు కనిపించేది ఏంటంటే యేసుక్రీస్తు వారు మరి చిన్నప్పుడు బాల్యంలో మరి మట్టితో మరి బొమ్మలు చేయడం అనేది కనిపిస్తుంది. ఇది బైబిల్లో లేదండి, అప్రమాణిక గ్రంథాలు లేదంటే విలువ లేదంటే కల్పించి రాసుకున్న కథలు అన్నమాట. వీటిల్లో ఏమనుందంటే 5-6 రకాల పుస్తకాలలో కూడా ఇంచుమించు ఇదే విధంగా ఉంటుంది. ఏమని ఉంటుందంటే మరి యేసుక్రీస్తు వారు చిన్నప్పుడే మరి బాల్యంలో మరి ఆయన మట్టితో మరి పక్షులను చేసినట్టు, కొన్ని పుస్తకాల్లో జంతువులు చేసినట్టు ఇలాగ కనిపిస్తుంది అనమాట. ఆ పక్షులకి ప్రాణం పోసినట్టు మనకు కనిపిస్తుంది. వాటిని కొన్ని గ్రంథాల్లో పిచ్చుకలను ఉంది, కొన్ని గ్రంథాల్లో మరి పక్షులను ఉంది, వాటితో పాటు కొన్ని గ్రంథాలలో మరి జంతువులను కూడా ఉన్నాయి అన్నమాట. అంటే జంతువులు పక్షులు ఇలా రకరకాలు చేశారు. ఓకే, వీటన్నిటినీ కూడా మరి మహమ్మద్ గారు అనేక సార్లు విన్నారు కాబట్టే మరి ఖురాన్లో యేసుక్రీస్తు వారిని గురించి మరి ఆయన ఆ రెండు అద్భుతాల గురించి ఆయన బోధల్లో మరి చెప్పడం జరిగిందనమాట. మొదటిగా అయితే మరి కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి మరి పసిబిడ్డగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారు మాట్లాడారని చెప్పేసి అన్నారు. ఇది ప్రామాణికమైన విషయము కాదు, కాబట్టి ఇది నమ్మవలసిన అవసరము లేనే లేదు. రైట్. మరి రెండవ అద్భుతం గురించి మాట్లాడినట్టయితే మరి ఖురాన్లో అయితే చెప్పాను కదా, మరి ఇందాక అనేకమైన అప్రమాణిక గ్రంథాలైన మరి ఆ యేసుక్రీస్తు వారి యొక్క బాల్యములో చేసిన అద్భుతాల గురించి ఉన్నాయి చూసారా. వాటన్నిటిలో రకరకాల వాటన్నిటిలో మట్టి బొమ్మలు లేదా మట్టి పిచ్చుకలు లేదంటే మట్టి పక్షులు అని ఉంటే ఆ విషయాలనే ఖురాన్లో వ్రాయడం జరిగింది. మరి ఎందుకని ఈ యొక్క కథలు, ఈ పిట్ట కథలు మరి ప్రామాణికం కాదు అని ఎందుకు అంటున్నాను అంటే, యేసుక్రీస్తు వారు ఈ కథల విషయంలో ఈ గ్రంథాలలో గనక ఈ పుస్తకాలలో గనక చూసినట్టయితే మరి కొన్నిసార్లు మరి క్రూరమైన మరి తత్వం కలిగినట్టు, మరి ఎవరైతే కొంతమంది చిన్నపిల్లలు మరి ఇబ్బంది కలిగిస్తారో వాళ్ళని శపించినట్టు, వాళ్ళు నాశనం అయిపోవాలన్నట్టు, లేదంటే వాళ్ళకి కీడు చేసినట్టు కనిపిస్తుంది. అలాగే ఇతర మరి యేసుక్రీస్తు వారికి ఎవరైతే కీడు చేయాలనుకుంటున్నారో వారందరూ చచ్చిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఇటువంటి కథలు మరి ప్రామాణికమైనవి కాదు అన్న విషయం మనము అర్థం చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటిలో ఎక్కడో ఒకటి అంటే ఎక్కడో ఒకటని కాదు, యేసుక్రీస్తు వారు బాల్యంలో కూడా అద్భుతాలు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తే. కానీ తన తల్లిదండ్రులకు మాత్రమే అది పరిమితమైన విషయము. ఎందుకు అంటే మరి మరియమ్మ గారు మరి కానా పెండ్లి విందులో మరి ద్రాక్షారసం చేసే విషయంలో అమ్మా నా గడియ ఇంకా రాలేదు అని అన్నప్పుడు ఆవిడ మాత్రం ఒక మాట అంటది, ఆయన చెప్పింది చేయండి అని. కాబట్టి ఇక్కడ తల్లి కొరకు ఆయన అక్కడ మరి నీటిని ద్రాక్షారసంగా మార్చడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ప్రామాణికంగా ఆయన పరిచర్య మొదలుపెట్టిన కాలంలో ప్రామాణికంగా తీసుకుంటూ ఇదే మొదటి సూచక క్రియ, బహిరంగంగా చేసిన మొదటి సూచక క్రియగా మరి దీన్ని మరి పరిగణించడం జరుగుతుంది. మరి బాల్యంలో అద్భుతాలు చేశారా చేయలేదా అనేది అది మరియమ్మ గారికి బాగా తెలుసు అనమాట. కానీ ఈ పుస్తకాల్లో ఉన్నది మాత్రము అది కరెక్ట్ కాదు. యేసుక్రీస్తు వారి యొక్క స్వభావము లేదంటే ఆయన యొక్క దైవత్వపు లక్షణాలన్నింటినీ కూడా దీంట్లో క్రూర స్వభావంగా కనిపిస్తూ ఉంటాయి. ఆఖరికి చాలామంది చనిపోవడానికి కూడా కారణమవుతాడంట యేసు ప్రభు వారు. ఎందుకంటే ఆయనకి కీడు ఎవరు తలపెట్టినా చనిపోతూ ఉంటారంట. కాబట్టి ఇటువంటి వ్యక్తిత్వం అనేది యేసు ప్రభు వారికి అప్లై చేయడం అనేది అసంభవము, అది మరి సరైనది కాదు. కాబట్టి ఇవి ప్రామాణికమైనవి కాదు. అలాగే మరి యేసుక్రీస్తు వారు మరి పరిచర్య మొదలుపెట్టిన తర్వాత ఆయన చేసే ప్రతి అద్భుతం విషయంలో కూడా ఒక మాట అంటూ ఉంటారు, వీటిని ఎవరికీ చెప్పొద్దు అని అంటూ ఉంటారన్నమాట. అంటే నిజానికి గనక ఆయన అద్భుతాల ద్వారా, సూచక క్రియల ద్వారా మరి సమాజం అంతటికి, ప్రపంచం అంతటికి తెలియాలి అని అనుకుంటే మరి చిన్నప్పుడు ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన మరి ఆ సూచక క్రియలు వాటిని బట్టి అప్పటికే ఫేమస్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆయన బాల్యంలో ఎటువంటి అద్భుతాలు చేయలేదన్న విషయం మనకి ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది. తగిన సమయము వచ్చే వరకు యేసు ప్రభు వారు వేచి ఉన్నారు. ఆ తగిన సమయం మరి ఆయన పరిచర్య మొదలుపెట్టిన తర్వాత, మరి ఆయన బాప్తీసం తీసుకున్న తర్వాత, పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చిన తర్వాత మరి ఆయన అద్భుతాలు చేయడం మొదలు పెట్టాడు అనేది మరి బైబుల్ ప్రామాణిక గ్రంథంగా మనం నమ్ముతున్నాం. కాబట్టి బైబిల్ ఇస్తున్న సాక్ష్యం ఇది. 6వ శతాబ్దంలో మరి పుట్టిన మహమ్మద్ గారు బోధించిన బోధలు అన్నీ కూడా మరి ఇంతకు ముందు మరి ఆయన పుట్టక ముందు కూడా ఉన్న కల్పిత కథలు మరి చాలా పిట్ట కథలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని ఆయన విన్నారు. కాబట్టి ఆయన ఆ ఉద్దేశంతోనే మరి ఖురాన్లో మరి ఆ విధంగా వ్రాయడానికి కారణమయ్యారనమాట. అంటే ఆయన రాయలేదు, ఆయన బోధించారు కాబట్టి వ్రాశారనమాట. కాబట్టి యేసుక్రీస్తు వారు చేసిన మొట్టమొదటి సూచక క్రియగా ఏది మనం ప్రామాణికంగా తీసుకోవాలంటే మరి కానా పెండి విందులో మరి ఆయన నీటిని ద్రాక్షారసంగా మార్చారు అన్నదే ప్రామాణికంగా తీసుకోవాలి. ఇదే మొట్టమొదటి అద్భుత క్రియ. Okay, right. మరి మన సహోదరులు ఏదైతే యేసుక్రీస్తు వారు మొట్టమొదటి చేసిన అద్భుత క్రియ అని చెప్పి యేసుక్రీస్తు వారు పసిబిడ్డగా ఉన్నప్పుడే మాట్లాడారు అని అన్నారో అది ప్రామాణికమైన విషయము కానే కాదు. అది మహమ్మద్ గారు ఇంతకు ముందు విన్న విషయాలు అంతేగాని అది ప్రామాణికమైన విషయాలు కానే కాదు. కాబట్టి ఖురాన్లో వ్రాయబడినంత మాత్రాన అది వాస్తవం అనుకోవడం అనేది కరెక్ట్ కానే కాదనమాట. మరి యేసుక్రీస్తు వారు మొట్టమొదటి అద్భుతం ఏదైనప్పటికీ, లేదంటే ఆయన బాల్యంలో అద్భుతాలు చేసినప్పటికీ అది క్రైస్తవులకు అవసరం లేని విషయం. ఎందుకంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవిత చరిత్ర మానవునికి ఎంతో ప్రాముఖ్యమైనది. కాబట్టి మనిషికి ఏది అవసరమో, ముఖ్యంగా క్రైస్తవ నడిపింపులో ఏది ప్రాముఖ్యమైన విషయాలో వాటిని మాత్రమే దేవుడు బైబిల్లో పొందుపరిచారు.